అందరికీ నమస్కారం. మనందరికీ ఒక చిన్న అలవాటు ఉంటుంది. మనం చేసే ప్రతి పనిలో ప్రస్తుతాన్ని ఆస్వాదించటం మానేసి ఎప్పుడో వచ్చే రేపటి భయాల్లోనూ భవిష్యత్తు ఊహల్లోనూ నివసిస్తూ ఉంటాం. కానీ జీవితానికి అసలు సూత్రం ఈ క్షణంలో జీవించడంలోనే ఉంటుంది. Bhagavadgitaలో శ్రీకృష్ణుడు చెప్పిన గొప్ప మాటలే మనందరికీ కనువిప్పు కలిగిస్తాయి. ఉదాహరణకి ఒక పెయింటర్నే తీసుకోండి. అతడు బొమ్మ గీయడం మొదలుపెట్టాడు. ఆ బొమ్మ పూర్తి కాకముందే అందరికీ చెప్పాడు, ఈ బొమ్మ అమ్ముడైతే నాకు కోటి రూపాయల లాభం వస్తుందని. అతను ప్రస్తుతంలో బతకటం మానేసి రేపటి లాభం కోసం ఊహల్లో ఉండి ప్రస్తుతం చేస్తున్న పని మీద పూర్తి దృష్టి పెట్టకపోవడం వల్ల బొమ్మ గీస్తున్న సమయంలో అతని అతని సిర ఒలిగిపోగా ఆ బొమ్మంతా నాశనమైపోయింది. నిజానికి ఇలాంటివి మనం కూడా చేస్తూనే ఉంటాం కదా. స్కూల్లో చదివేటప్పుడు పరీక్షల ఫలితాలు ఏమవుతాయో అని, ఉద్యోగం చేసేటప్పుడు శాలరీ పూర్తిగా వస్తుందా, పోటీలుంటాయా అని, అమ్మ వాళ్ళు ఇంట్లో పనులు, పిల్లల బాధ్యతలు ఒక్కసారిగా ఎలా చేయాలని మనమంతా భవిష్యత్తులో ఏమవుతుందన్న ఊహలతో ప్రస్తుతం అనుభవించటం మానేస్తాం. ఇలాంటి సమయంలోనే Bhagavadgitaలో శ్రీకృష్ణుడు చెప్పిన సత్యం మనకు కనువిప్పు కలిగిస్తుంది. ఆయన అర్జునుడికి ఏం చెప్పారో తెలుసా? యస్త్వాత్మరతిరేవస్య ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. ప్రస్తుత కాలంలో మన మనస్సును నిమగ్నిస్తే, శాంతితో ఉంటే, మనం చేస్తున్న పనిలో సంతృప్తి కలిగితే భవిష్యత్తు గురించి ఆందోళన అవసరం లేదు. అంతెందుకండి, ప్రతిరోజు పెద్దవాళ్ళైతే టీయో కాఫీయో తాగుతూ, లేక చిన్నపిల్లలైతే పాలు తాగుతూ, రేపు మన పరిస్థితి ఏమిటి, ఈ పని చేయగలమా లేదా అని ఆలోచిస్తూ చేస్తాం చూ తాగుతాం చూడండి. దాంతోనే టీ ఎప్పుడైపోతుందో కూడా మనకు తెలియదు. దాన్ని మనం ఆస్వాదించలేకపోతాం. మనం చేయాల్సిన పని ఏంటంటే భవిష్యత్తుకు భయపడకుండా కేవలం శ్రద్ధగా సంతోషంగా మనం చేసే పనిని చేస్తూ ఫలితం ఎలా వచ్చినా శాంతిగా ఎదుర్కోవాలి. అంతెందుకండి, మన చుట్టూ ఉన్న పిల్లల్ని చూస్తూ ఉండండి. వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళకి రేపటి భయం లేదు. అలాగే పక్షుల పక్షుల కిలకిలా రావాలు వినండి, వాటికి భవిష్యత్ తెలీదు. మనం కూడా అలాగే ప్రస్తుతాన్ని ఆనందించగలిగితే జీవితంలో ఉన్న గొప్పదనం ఏమిటో మనకు అర్థమవుతుంది. ఇంకా మనందరం కలిసి ఈ ప్రయత్నం చేద్దాం. ప్రతిరోజు కొన్ని క్షణాలైనా ఈ పని, ఈ మాట, ఈ క్షణం, ఇది మనం పొందే గొప్ప వరం.
అని భావిద్దాం. మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి. మీకు ప్రస్తుతంలో జీవించటం ఎలా అనిపించిందో మాకు కామెంట్లో తెలియజేయగలరని ప్రార్థిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఉపదేశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.